హాయ్ అందరికీ, నేను తీసుకున్న బుక్స్ list అయితే మీకు చూపిస్తారండి. నేను తీసుకున్న బుక్స్ బుక్స్ ఇవేనండి. ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్స్. నా సబ్జెక్ట్ వచ్చేసరికి సోషల్ కంటెంట్, తెలుగు లాంగ్వేజ్ అండి. నేనైతే సోషల్ తీసుకున్నా, ఇందులో పేపర్ టూ నాది. అండ్ ఇదైతే విజేత కాంపిటీషన్లో ఇంతకుముందు తీసుకున్నా అండి నేను మోడల్ పేపర్స్. నేను తీసుకున్న సబ్జెక్ట్ అయితే చదివిన వెంటనే నాకైతే బిట్స్ బిట్స్ అనేది ప్రాక్టీస్ చేయండి తప్పనిసరి అండి, ఖచ్చితంగా ప్రాక్టీస్ చేస్తాను. అందుకోసం మా మోడల్ పేపర్స్ అయితే సోషల్లో తీసుకున్నాను. ఇదైతే ప్రాక్టీస్ చేయాలి చదివిన తర్వాత. ఇదే పబ్లికేషన్లో సైకాలజీ కూడా తీసుకున్నాను అండి, శిశు వికాసం అండ్ పెడగాజీ రెండు మిక్స్ అయి ఉంది ఇందులో. తెలుగు తెలుగు అయితే మనకు సిక్స్త్ నుంచి టెన్త్ వరకు క్లాస్ వైజ్ ఇచ్చారు. అండ్ మనకు తెలంగాణకు సంబంధించినవన్నీ కల్చర్ అండ్ మిగతావన్నీ ఇందులో ఇచ్చేశారు. మేలో నేను అప్లికేషన్ చేసి రాశానండి ఎగ్జామ్ అయితే. అప్పుడు నాకు రాలేదు, మా పాప చిన్న పాప, నేను సరిగ్గా చదవలేదు. ఈసారైనా చదవాలి. మీలో ఎంతమంది TET అప్లికేషన్ చేశారో చదువుతున్నారో నాకైతే కామెంట్ చేయండి. మీరు తీసుకున్న బుక్స్ అయితే ఏవైనా బెటర్గా ఉంటే నాకు కొంచెం కామెంట్ చేయండి, నేను కూడా తీసుకోవడానికి ట్రై చేస్తాను. మోడల్ పేపర్స్ కూడా నేను ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్స్లో ఉన్నాయో అడిగి చూసాను కానీ లేవని చెప్పారు. ఇంగ్లీష్ పే ఇంగ్లీష్ లాంగ్వేజ్ కూడా లేవని చెప్పారు, కంప్లీట్ అయిపోయినాయి అంట. సరే అని విజేత కాంపిటీషన్ తీసుకున్నాను. అంతకుముందు అయితే ఏ చిన్న ఎగ్జామ్కైనా విజేత కాంపిటీషనే ప్రిపేర్ అయ్యేది. సరే ఇది ఒకసారి ఇది ట్రై చేద్దామని ఈ ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్స్ తీసుకున్నాను. లాస్ట్ టైమే మేలో రాసినప్పుడే తీసుకున్నాను. బాగున్నాయి బుక్స్ అయితే. బిట్టు బిట్టు ప్రతి బిట్ అనేది ఏది మిస్ అవ్వకుండా ఇంపార్టెంట్ టాపిక్స్ అనేది ఇచ్చేసారు ఇందులో. అండ్ ఇంతకుముందు మనకు క్వశ్చన్ పేపర్లో ఇంతకుముందు TET మోడల్ పేపర్స్లో ఏమైతే వచ్చాయో ఆ బిట్స్ కూడా మనకు పాయింట్ చేసి హైలైట్ చేసి ఇచ్చారు బుక్లలో. నేనైతే ఇందులో బిట్స్ అయితే ఒక వీడియో చేద్దామని చూస్తున్నా. మీరందరూ ఏమంటారు ఒకసారి కామెంట్ చేయండి. చే ఓకే అంటే చేస్తానండి.